డ్రగ్స్ గంజాయి బ్యాచ్లకు ప్రభుత్వం కఠిన వార్నింగ్ ఇచ్చింది. ఈగల్ టీం మిమ్మల్ని డేగా కన్నుతో చూస్తూ ఉంది అని సీఎం స్పష్టం చేశారు. మీరు మారకపోతే శాశ్వతంగా మీకు ఎక్కిన మత్తు దిగేలా చర్యలు చేపడతామన్న మాట అన్నారు.
విభజన జరిగిన తర్వాత కొన్ని కష్టాలు వచ్చాయి, కొన్ని ఇబ్బందులు కూడా మనకు వచ్చాయి. పంతొమ్మిది ఇరవై నాలుగు పరిపాలన వల్ల మళ్ళీ మనం చాలా ఇబ్బందులకు వెళ్ళిపోయాం. మొత్తం రాష్ట్రం అంతా కూడా అన్ని వ్యవస్థలు విధ్వంసానికి గురైనాయి. ఇప్పుడు మీలో కూడా కనీసం గంజాయి, డ్రగ్స్ కానీ పూర్తిగా పరి పరిరక్షించుకోలేకపోతే జాతి నిర్వీర్యమైపోతుంది. ఆ సమస్యల నుంచి బయటపడాలంటే ప్రజా చైతన్యమే మార్గం. మీరు ముందుకు రండి, మీకు అండగా మేము ఉంటాం. తప్పకుండా మళ్ళా నా ఆలోచన ఒకటి, రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలోనే తెలుగు జాతి నెంబర్ వన్ జాతిగా ఉండాలనేది నా ఆకాంక్ష, ఆలోచన. అది జరగాలంటే ఇప్పటి నుంచి ఇలాంటి సమస్యలన్నీ పరిష్కారం చేసుకుని ఈ నాలెడ్జ్ ఎకానమీలో మనం ముందుకు పోవాలి. నిన్నే మీరు చూశారు, ప్రధానమంత్రి గారు యోగా విశాఖపట్నంలో పెట్టమంటే నేను ఒక పిలిపిస్తే ఎవ్వరూ ఎక్కడా చేయలేని విధంగా ఇరవై మూడు ప్రపంచ అవార్డులు వచ్చాయంటే అది తెలుగుదేశం పార్టీ ఇక్కడుండే ఎన్డీఏ పనిచేసిన విధానం, దానికి ప్రజల యొక్క సహకారం. ఆ విషయం చూసినాక నాకు చాలా నమ్మకం వచ్చింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో డ్రగ్స్ గాని గంజాయి గాని సేవించే వాళ్ళు ఉండరని గట్టిగా నిరూపించే బాధ్యత మీది, దానికి సహకరించే బాధ్యత నాది.
ముఖ్యంగా ఆడబిడ్డలపై డ్రగ్స్ ప్రభావం వస్తే అది వారి చివరి రోజు అని సర్కార్ హెచ్చరించింది. రాష్ట్రంలో డ్రగ్స్ వ్యతిరేకంగా ప్రభుత్వం బలమైన చర్యలు చేపడుతుండగా మత్తు వ్యసనంతో బాధపడుతున్న యువతకు సకాలంలో సహాయం అందించాలని ప్రభుత్వ యత్నం కొనసాగుతోంది. డ్రగ్స్ మాఫియా వ్యసన నిండిన వర్గాలపై ఈగల్ టీం గట్టి దృష్టి పెట్టింది. ప్రజల భద్రతకు, యువత సంక్షేమానికి ప్రభుత్వం అంగీకరించిన చర్యలలో ఇది భాగమని అధికారులు పేర్కొన్నారు.